హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తెలంగాణ యాత్రలో భాగంగా కోదాడ నియోజకవర్గంలో ఉన్నాం. కోదాడ సెక్రటరీలో ఉన్నాం. ఇక్కడ నల్గొండ పార్లమెంట్ కిందకి వస్తుంది. సో ఇక్కడ తెలుసుకుందాం లోకల్ పరిస్థితులు ఎట్లా ఉంది. సో ఇక్కడ ఉత్తమ్ కుమార్, పద్మావతి రెడ్డి గారు ఎమ్మెల్యే, అంతకుముందు బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఉండే. సో సిచ్యువేషన్స్ ఏమైనా మార్పు వచ్చిందా, లేకుంటే ఎంపీ ఎలక్షన్స్లో ఏమన్నా కాంగ్రెస్కి ఏమైనా గట్టి పోటీ వస్తుందా అని చూద్దాం. సో ఏం పేరన్నా?
బాబు నా పేరు.
రాంబాబు. ఏం పని చేస్తారే?
టైల్స్ మేస్త్రి.
ఆ?
టైల్స్ మేస్త్రి.
టైల్స్ మేస్త్రి. ఇప్పుడు ఒక వన్ మంత్లో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి అన్న. ఈ ఎంపీ ఎలక్షన్స్లో ఏ పార్టీకి నల్గొండ నుంచి ఎక్కువ మెజారిటీ ఉండబోతుంది అనుకుంటున్నాను?
కాంగ్రెస్కే ఉండబోతుంది.
సో కారణం?
కారణం స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్కే ఉండే అవకాశం ఉంది.
సెంట్రల్లో బీజేపీ ఉందన్న. బీజేపీ 2 సార్లు గెలిచింది, మూడోసారి కూడా ముచ్చటగా 400 సీట్లతోటి మేము గెలుస్తాం అదని వాళ్ళు ధీమాతో ఉన్నారు. బీజేపీ ఏమైనా ప్రభావం చూపబోతుందా మరి ఇక్కడ ఏమన్నా?
మనకాడ బీజేపీ కష్టం, కష్టం.
కష్టమేనా? సో మీరు చెప్పండి అన్న, ఇక్కడ బీఆర్ఎస్ ఏమన్నా, మీ పేరేం పేరన్నా?
అచ్చయ్య నా పేరు.
బీఆర్ఎస్ అన్న ప్రభావం చూపుతుందా? ఎందుకంటే 2 సార్లు ఒకసారా మల్లయ్య యాదవ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు పోయినసారి, జస్ట్ ఇప్పుడు మళ్ళీ గెలిచే పద్మావతి రెడ్డి గారు ఉన్నారు.
ఒకసారి ఒకసారి
సో ఇప్పుడేమన్నా ప్రభావం చెప్పే ఉందా?
ఇప్పుడు ప్రభావం ఏం లేదు, అధికార పార్టీకే ఉంది ఎక్కువ.
అధికార పార్టీకే ఉందా? సో మెయిన్గా చెప్పండి అన్న, ఈ నల్గొండ డిస్టిక్లో ఒక సూర్యాపేట తప్ప మిగతా అన్ని కూడా కాంగ్రెస్కి వచ్చినాయి. సో కేసీఆర్ ప్రభుత్వం నల్గొండ జిల్లాకి ఏం చేయలేదా?
చేసింది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతతోటి కొంచెం.
ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది. ఓకే. సో ఇక్కడ ప్రస్తుతానికి వచ్చి ఇక్కడ వస్తున్న మాట ఏంటంటే నల్గొండ అంటేనే రెడ్ల కాంగ్రెస్, నల్గొండ కాంగ్రెస్ అంటేనే రెడ్ల కాంగ్రెస్ అంటున్నారు.
అవును,
సో దానికి మరి వేరే నాయకులు ఎవరు లేరా? బీసీలో కానీ, ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ వేరే నాయకులు లేరా? ఓన్లీ రెడ్లకి అంత ప్రాధాన్యం ఇవ్వడానికి కారణం ఏంది ఇక్కడ?
ఇక ఫస్ట్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇక్కడ మంచి పట్టు ఉంది, అదే ప్రకారం వెళ్తారు ప్రజలంతా.
ఓకే. సో పద్మావతి రెడ్డి గారు ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆమె పరిపాలన ఎలా ఉంటుంది లోకల్లో?
పర్లేదు, మంచిగా చేస్తుంది, అందుబాటులో ఉంటుంది, రెస్పాండ్ అవుతుంది.
రెస్పాండ్ అవుతుందా? ఓకే అన్న.